ప్రముఖ వ్యాపారవేత్త, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ కూసుమంచి రామేశ్వరరావు ప్రథమ వర్ధంతి సందర్భంగా సంస్మరణ సభను నిర్వహించారు. కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి తుని పట్టణ ప్రముఖులు హాజరై రామేశ్వరరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో ప్రముఖ వ్యాపారవేత్త, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ కుసుమంచి రామేశ్వరరావు ప్రథమ వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులు సంస్మరణ సభను నిర్వహించారు. మర్చెంట్స్ అసోసియేషన్ భవనంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యుడు రాజా అశోక్ బాబు, చక్క తాతాబాబు, పెడుగొండ ప్రకాష్ రావు, సిటీ కేబుల్ ఎండి చోటిశెట్టి త్రిమూర్తి స్వామి, శ్రీ ప్రకాష్ విద్యా సంస్థ అధినేత నరసింహారావు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనగంటి సత్యనారాయణ, తాండవ షుగర్స్ మాజీ చైర్మన్ లోవరాజు, చాంబర్ మాజీ అధ్యక్షులు కలిదిండి సత్యనారాయణరాజు, సుకురు నగేంద్ర నెహ్రూ తదితరులు కార్యక్రమానికి హాజరయ్యారు. రామేశ్వరరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రామేశ్వరరావు కుటుంబ సభ్యులు కూసుమంచి సుబ్బారాయులు, కూసుమంచి సత్యనారాయణ, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కూసుమంచి శోభారాణి తదితరులతో కలిసి సంతాపం వ్యక్తం చేశారు.
పెద్దలు కీర్తిశేషులు కుసుమంచి రామేశ్వరరావు గారి యొక్క ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసినటువంటి సంస్మరణ సభకు విచ్చేసి వేదిక అలంకరించిన పెద్దలు, ప్రముఖ వ్యాపారవేత్త, మనందరి యొక్క ఆప్తులైనటువంటి చెక్కా సూర్యనారాయణ గారు, తాతబాబు గారు, వారి సంస్మరణ సభకి ఇచ్చేసి మరి ఆసీనులైనటువంటి అనేక మంది పెద్దలు, ప్రముఖులు, కుసుమంచి రామేశ్వరరావు యొక్క అత్యంత ఆప్తులు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి కుసుమంచి రామేశ్వరరావు గారు వారి యొక్క వ్యక్తిత్వం ఈ ప్రాంతానికి, ఈ వ్యాపార వర్గాలకి ఆయన చేసినటువంటి సేవలు మరి మనందరం కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మరి కుసుమంచి రామేశ్వరరావు గారికి మా కుటుంబానికి ఉన్నటువంటి బంధం మీ అందరికీ కూడా తెలుసు. రామేశ్వరరావు గారు నిరంతరం మా కుటుంబంతో అత్యంత సన్నిహిత సన్నిహితుగా ఉంటూ ఈ నియోజకవర్గంలో చేసేటువంటి అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో వారు చేదోడువాడుగా ఉండేటువంటి వ్యక్తి ఆయన. ఆయన రాజకీయంగా ఒక వ్యాపారవేత్తగా ఈ తుని పట్టణం నుండి వ్యాపారస్తులకి ఆయన చేసినటువంటి సేవలు మరి మనకి అందరికీ కూడా తెలిసిన విషయం. అటువంటి వ్యక్తికి మనం దూరం అవడం అనేది మనందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం. అటువంటి గొప్ప వ్యక్తి యొక్క సంస్మరణ సభకి ఈరోజు మనం ఏర్పాటు చేసుకుని ఆయన స్మరించుకోవడం అనేది మనందరి యొక్క బాధ్యత. మరి కుసుమంచి రామేశ్వరరావు గారు మా కుటుంబానికి ఉన్న బంధం మరి మీ అందరికీ కూడా తెలుసు. ఆ కుటుంబం రాజకీయాల్లో ఎన్ని పదవులు చేసినా, ఎన్ని నిర్వహించినా, ఎన్ని పదవులు నిర్వహించినా మాకు చేదోడు వాదోడు ఉన్నటువంటి కొంతమంది కుసుమంచి రామేశ్వరరావుతో పాటు ఉన్నటువంటి కొంతమంది పెద్దలు, ఆప్తులు, మరి వారిని కూడా మేము జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రామేశ్వరరావు గారు మా నాన్నగారికి ఉన్నటువంటి బంధం అది ఒక అన్నదమ్ముల అనేటువంటి భావంతో ఒక భావ్య బంధం ఉండేది. రామేశ్వరరావు గారు, మా నాన్నగారు వరాలబాబు గారు, మరి ప్రకాష్ విద్యా సంస్థ అధినేత, మనందరికీ కూడా ఆప్తులు పెద్దలైనటువంటి సిహెచ్వి నరసింహరావు గారు, కైలాసరావు గారు, హనుమంతరావు గారు, వీరందరూ నిత్యం ప్రతిరోజు ఏదో ఒక సమయంలో కలుసుకోవడం, ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఎటువంటి కార్యక్రమాలు చేయాలా, ఈ ప్రాంత అభివృద్ధికి ఎటువంటి ప్రణాళికలు రచించాలా, ప్రజలకు ఎటువంటి సహాయ సహకారాలు అందించాలని నిరంతరం ఒక ప్రక్రియ వారు చేస్తుండేవారు. మరి మా నాన్నగారు ప్రతిరోజు ఆయన ఎన్ని వ్యవసాయం చేసుకుంటూ పొలం నుంచి వచ్చిన తర్వాత రామేశ్వరరావు కొట్టు దగ్గర ఎక్కువగా వారు కూర్చోవడం, అక్కడ ఆయనకి సన్నిహిత మిత్రులైన ప్రకాశ్రావు గారు కానీ లేకపోతే హనుమంతరావు గారు కానీ వీళ్ళందరూ కూడా కూర్చోవడం జరిగేది. రామేశ్వరరావు గారు.
చేసినటువంటి మన సభ్యులు శ్రీ రాజా అశోక్ బాబు గారికి, అదేవిధంగా పట్టణ ప్రముఖులు చెక్క తాతబాబు గారికి, పెనుగొండ సూర్యనారాయణ గారికి, అదేవిధంగా సుబ్బరాయలు గారికి, ఇక్కడికి చేసినటువంటి పట్టణ ప్రముఖులకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రామేశ్వరరావు గారితో ఉన్న అనుభవం నాకు, నేను చైర్మన్గా చేసినప్పుడు ఒక 3 గంటలు ఆయనతో నా అనుభవం చాలా అదృష్టవంతుడిని. ఎందుకంటే రామేశ్వరరావు గారితో నా అనుభవం, నా లైఫ్లో గుర్తుంచుకున్న అనుభవం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. అది ఎలా కలిగిందంటే, నేను చైర్మన్గా ఉన్నప్పుడు రామేశ్వరరావు గారిని ఆగస్టు 15కి తుని మున్సిపాలిటీకి ఆహ్వానించి, అంటే రామేశ్వరరావు గారిని కాదు, పాత మాజీ చైర్మన్ అందరినీ పిలిచి, వైస్ చైర్మన్, మాజీ చైర్మన్ అందరినీ పిలిచి ఒక సంవత్సరంలో వాళ్ళందరినీ నేను సన్మానించుకోవడం జరిగింది. కానీ ఇందాక ఆకలి శాస్త్రి గారు చెప్పారు టైం పంక్చువాలిటీ అని. ఆ విషయంలో ఆయన దగ్గర నేను దొరికిపోయాను. ఎందుకంటే సార్ నేను పిలిచాను 8 గంటలకు, కానీ సార్ 8 గంటలకల్లా 7:45 8 గంటలకల్లా మున్సిపాలిటీకి వచ్చేసారు. అక్కడ స్టాఫ్ కానీ, మేము కౌన్సిల్ కానీ, నేను కానీ ఎవరో అటెండ్ అవ్వలేదు. కానీ వాచ్మెన్ ఫోన్ చేసి సార్ కుసుమంచి రామేశ్వరరావు గారు వచ్చి కూర్చున్నారు అందులోకి గబగబగా నేను వెళ్ళాను. వెళ్ళి సార్ ఏమైనా తప్పు అయిపోయింది ఏమనుకోకండి అంటే సార్ చెప్పారు, మెయిన్ కార్యక్రమం మీరు చైర్మన్గా ఉన్నారు కాబట్టి మీరు టైం పాటించారంటే అధికారులు కానీ కౌన్సిలర్లు కానీ భయపడి ముందు వస్తారు, మీరే లేట్గా వచ్చారు, అలాగా చేయకండి ఎప్పుడు మీరు అని నన్ను అంటే నా మంచి కోసం చెప్పి, నీ గురించి నేను విన్నాను, నువ్వు చాలా నెమ్మదస్తుడు అని అందరూ చెప్పారు. నీ కార్యక్రమం కూడా ఇప్పటి వరకు చాలామంది మున్సిపల్ చైర్మన్లు చేశారు, కానీ మమ్మల్ని పిలిచి ఇలాగా సన్మానించడం కూడా అన్నది ఎప్పుడు ఎవరు కార్యక్రమం పెట్టలేదు. మంచోడు, మంచి కార్యక్రమం పెట్టాం కాబట్టి భవిష్యత్తులో ఇంకా అలా నెమ్మదిగానే వెళ్తుంటూ నీకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఆ రోజు రామేశ్వర గారు చెప్పారు.
సంవత్సరం ఆయన కార్యక్రమం సంస్మరణ సభ ఏర్పాటు చేశారు. వారు మనందరికీ ఎంతో ఆప్తులు. అందుచేత వారి ఆప్తులందరూ కూడా ఈ రోజున విచ్చేసి ఆయనకి నమస్సుమాంజలి సమర్పించారు. వేదిక మీద వచ్చినటువంటి అశోక్ బాబు గారికి, వెంగుండి ప్రకాశ్రావు గారికి, కుసుమంచి సుబ్బరాయలు గారికి, వారి కుటుంబ వారి సభ్యులందరికీ కూడా, ఇక్కడికి ఇచ్చేసినటువంటి వారి ఆప్తులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కుసుమంచి రామేశ్వరరావు గారు విషయం తునిలో తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. వారు చేసినటువంటి సేవయే కాదు, వారు మున్సిపాలిటీకి మూడు దఫాలుగా వైస్ చైర్మన్, తర్వాత మార్కెట్ కమిటీ ప్రెసిడెంటు, తర్వాత ఎన్నో సంస్థలకు ఆయన ప్రెసిడెంట్గా చేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి అందరి దగ్గర మనిషి అని చెప్పి అనిపించుకుని ఆయన ఎంతో ఇచ్చేసి ఎంతో విలువైనటువంటి జీవితం గడిపారు. ఈ రోజుకి కూడా ఆ రోజు మా వైశ్య కులంలో ఎటువంటి కార్యక్రమాలు అనండి, ఎటువంటి సమస్యలు వచ్చినా సరే వారి ముందుండి నేను ఉంటున్నానని చెప్పుండి వారి సలహాతోటే కార్యక్రమాలన్నీ సాల్వ్ చేసేవారు. మార్కెట్ వ్యాపారంలో కూడా వారు అతి పెద్ద వ్యాపారం చేసి మార్కెట్కి అందరికీ కూడా పెద్ద వ్యాపారంగా చేసి తుని మార్కెట్ని ఎంతో అభివృద్ధి చేశారు. అలాగే మా వైశ్య కులానికి కూడా ఆయన ఎంతో పెద్ద దిక్కుగా ఉంటూ అందరికీ ఒక అండగా ఉండి ఎన్నో రకాలుగా అందరికీ సేవ చేశారు. మన వైశ్యులందరూ కూడా ఎవరు ఆయన పేరు మర్చిపోలేరు. ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. తర్వాత వారి ఆత్మకు శాంతి చేకూరాలని అందరూ కోరుకున్నాం. వారు.
అశోక్ గారు కానీ రాజబాబు కానీ ఆయన చేసిన సేవల గురించి చాలా చక్కగా చెప్పడం జరిగింది. నాకు ఆయనతో ఇంచుమించుగా 25 సంవత్సరాల అనుబంధం ఉంది. నేను 2004లో తుని మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రామేశ్వరరావు గారు, సుబ్బరాయలు గారు, అలాగే మిగిలినటువంటి మణిబాబు గారు, వీళ్ళందరూ కూడా నన్ను ఏకగ్రీవంగా ఆ రోజు ఎన్నుకోవడం జరిగింది. అప్పటి నుంచి వారు ఉన్నంతకాలం కూడా మా అసోసియేషన్కి ఏ రకమైనటువంటి ఏ ఇబ్బందులు వచ్చినా అభివృద్ధి కోసం కానీ ఇంకోటి కానీ వచ్చినప్పుడు వారి సలహాలు సూచనలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆయన మంచి అనుభవమైనటువంటి వ్యక్తి, వ్యాపార దిట్ట. ఆయన్ని అడుగుజాడలు తీసుకునే చాలామంది వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది.
వారు దూరదృష్టితోటి ఆ రోజు వ్యాపారస్తులందరూ కలిపి మన అసోసియేషన్ ఏదైనా మంచి బిల్డింగ్ ఉండాలనే ఉద్దేశంతో రామేశ్వరరావు ఆధ్వర్యంలో ఈరోజు ఈ కళ్యాణ మండపాన్ని ఆ రోజు ఆ పెద్దలందరూ కలిపి కొనడం జరిగింది. దానివల్లనే తునిలో మొట్టమొదటి కళ్యాణ మండపంగా ఎంతోమందికి మ్యారేజ్ చేసుకోవడానికి అవకాశం కలిగింది. ఇలాంటి ముందు చూపున్నటువంటి రామేశ్వరరావు అభినందనీయులు. అదే కాకుండా ఆ రోజుల్లో విజయలక్ష్మి గారు మంత్రిగా ఉండగా మన పట్టణానికి ఇంటర్మీడియట్ దాకానే ఉంది, డిగ్రీ చదవాలంటే అటు అనకాపల్లి కానీ కాకినాడ కానీ భీమవరం కానీ వెళ్ళాలి. ఆర్థిక స్తోమత లేక అంత దూరం వెళ్ళలేక ఎంతోమంది విద్యను ఇంటర్మీడియట్తో ఆపడం జరుగుతూ ఉంది. ఉన్నత చదువులు చదువుకోవాలి, మన ప్రాంతంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా వెనకబడేటువంటి ప్రాంతం, రైతులు ఉన్నటువంటి ప్రాంతం, రైతుల ద్వారానే మన పట్టణం కూడా అభివృద్ధి చెందడానికి కారణమైంది. కాబట్టి అందరికీ చదువుకోవాలని డిగ్రీ కాలేజీ కావాలని చెప్పి అడిగినప్పుడు తుని మధ్య నుంచి రామేశ్వర ఆధ్వర్యంలో 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఒక 1,00,000 రూపాయలే కదా అని ఈ రోజు 1,00,000 రూపాయలు వాల్యూ లేదు కాబట్టి లక్షే కదా అనుకుంటున్నారు మీరు. ఆ రోజు 80లో 1,00,000 రూపాయలు అంటే ఎకరం 1000 రూపాయలు. ఆ రోజు 100 ఎకరాలు వస్తుంది. ఆ రోజు ఆ 1,00,000 రూపాయలతోటి 100 ఎకరాలు కొనుంటే మా మర్చెంట్ అసోసియేషన్కి 100 ఎకరాలు ఆస్తున్నాం. అంత ఆస్తి ఉన్నటువంటిది తుని కానీ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరికైనా ఉండదు.
శాసనసభ్యులు, అభివృద్ధి కాముకులు, విలేకరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మనిషి పుట్టడం గిట్టడం అది ప్రతి మనిషి జీవితంలోనే జరిగేదే. కానీ ఆ బ్రతికినన్నాలో అతను ఏ రకంగా బ్రతికాడు, ఆయన యొక్క జీవన విధానం, ఆయన ఆదర్శాలు, జ్ఞాపకాలు మన మధ్యన ఎప్పుడూ ఉంటాయి. అటువంటి వ్యక్తుల్లో మన రామేశ్వరరావు గారు ప్రముఖులని చెప్పేసి చెప్పక తప్పదు. మన పెద్దలందరూ చెప్పారు. అన్ని జ్ఞాపకాలు లేకపోతే ఈరోజు ఒక వ్యాపారవేత్త మంచి వ్యక్తిత్వం మంచిగా లేకపోతే ఇంతమంది ఆ జ్ఞాపకాలు రాకపోతే ఈవేళ ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరూ కూడా ఏదో ఒక జ్ఞాపకంతో ఆయనతో ఉన్న పరిచయాలతో రావడం జరిగింది. లేదంటే ఇంతమంది సంతాప సభకి, సంస్మరణ సభకి రావడం అన్నది చాలా అరుదు. ఆ రకంగా ఆ కుటుంబంతో రామేశ్వర గారితో నాకు అంత సన్నిహిత సంబంధాలు లేకపోయినప్పటికీ మరి సుబ్బరాయలు గారితో కానీ సత్యనారాయణ గారితో కానీ నాకు బాగా మిత్రుల్ని. ఆ రకంగా నేను ఎప్పుడైనా ఇంటికి వచ్చినప్పుడు ఆయన పలకరించేటువంటి విధానం, కొంతమంది వ్యక్తులు ఎప్పుడు కూడా ఒక రోల్ మోడల్గా మనకు ఉండిపోతారు. అప్పట్లో నా చిన్నప్పుడు కొన్ని పేర్లు వినపడి, చెక్క సూర్యనారాయణ గారని, లేదంటే బుల్లిబాబు గారని, వరవల బాబు గారని, ఇలాగ రామేశ్వర గారు కూడా అలాగే నా చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు ఆ పేర్లు ఆలకించుంటుండే అప్పుడప్పుడు వరవీధి ఒక గుడి దగ్గరికి వచ్చినప్పుడు. అలాగే ఇప్పుడు కాలంలో ఇప్పుడు కూడా ఇప్పుడు ఎక్కడన్నా మన 10 మంది కలిసినప్పుడు కానీ, మా వాకర్ సభ్యులతో కానీ, ఇప్పుడు కూడా ఇప్పుడు అశోక్ బాబు గారిని, లేదంటే మామూలుగా శ్రీప్రకాష్ విద్యా సంస్థలో అధిపతి మన నరసింహారావు గారు, దుర్గాదాస్ గారు, ఇలా కొన్ని పేర్లు ఇప్పుడు వినపడుతుంటాయి. ఎందుకంటే వాళ్ళు చూపించేటటువంటి విధానం, ఆ మార్గదర్శనం మిగతా తరాలకే ఒక ఆదర్శంగా ఉంటుంది. బ్రతకడం అందరూ బతుకుతారు, కానీ ఒక వాళ్ళ సిస్టమేటిక్ లైఫ్, ఒక కమిట్మెంట్, ఒక నిజాయితీ, ఒక పద్ధతి, ఇదన్నీ కూడా ఎదటి వ్యక్తికి, సమాజానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ఆ రకమైన వ్యక్తుల్లో మరి సాధారణంగా తల్లిదండ్రుల పేరుని పిల్లలు దాన్ని కొనసాగించినప్పుడే ఆ తల్లిదండ్రులు కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎంత రాజకీయం చేసినా అవినీతి లేని రాజకీయ నాయకుడు ఈ రోజుల్లో కరువు. ఆయన రామేశ్వరరావు ఆశయాల్ని ఎదరకు తీసుకెళ్తూ వారు మన శోభరాణి గారు కానీ, మరి మున్సిపల్ చైర్మన్ మరి రాష్ట్రంలోనే ఒక రికార్డు స్థాయిలో చేశారు. కానీ చేయడం వేరు, కానీ ఇప్పుడు అవినీతి మచ్చలేకుండా చేయడం అన్నది ప్రస్తుత కాలంలో అది ఒక రికార్డు. ఆ రికార్డు కూడా వారి కుటుంబానికి, అంటే రామేశ్వర గారు చెప్పిన, ఆయన నేర్పిన విధానం.